ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. శివరాత్రి రోజున శివభగవానుణ్ణి కొన్ని పదార్థాలతో పూజించడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాలని ఈరోజు తెలుసుకుందాం. మనం శివారాధన సంవత్సరం మొత్తం చేస్తూ ఉంటాం. పర్టికులర్గా శివరాత్రి రోజున కనుక ఎవరైతే శివారాధన చేస్తారో వారికి సంవత్సరం మొత్తం కూడా ధనానికి లోటు అనేది ఉండదు. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. సంవత్సరం మొత్తం కూడా ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. శివరాత్రి రోజు ఏ పదార్థాలని కలిపి స్వామివారికి అభిషేకం చేస్తే ఎటువంటి లాభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు చేయగలిగేదాన్ని ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడడం ప్రయత్నించేయండి, ఎందుకంటే దీనిలో చాలా ఉపాయాలు ఉన్నాయి. ఎలా చేయాలో కూడా మీకు చెప్తాను, పదార్థాన్ని చూపిస్తాను. ముందుగా శివభగవానుడికి ఆవు నేతితో అభిషేకం చేయాలి. ఆవు నెయ్యి ఎప్పుడూ కూడా మీరు ఆయనకు చాలా ఇష్టం ఆవు నెయ్యితో అభిషేకం చేయడం అంటే. ఆవు నెయ్యిని వేడి చేసి చల్లార్చి ఆ తర్వాత శివభగవానుడికి అభిషేకం చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఎందుకంటే ఆవు నెయ్యి ఇలా గడ్డగట్టినట్టుగా ఉంటుంది చూడండి. చల్లార్చిన తర్వాత చేయాలి. స్వామివారికి మీరు ఆవు నేతితో కనుక అభిషేకం చేయటం వల్ల మీకు చాలా చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. ఎవరైనా సరే ఆవు నెయ్యితో అభిషేకం చేయవచ్చు. అది కూడా చల్లార్చి చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు సౌభాగ్యవంతులుగా ఉంటారు. అదృష్టం మీ వెంట ఎప్పుడూ ఉంటుంది మీతో. అంటే ఒక రకంగా చెప్పాలంటే అదృష్టవంతులు కావాలి అనుకున్నప్పుడు ఆవు నెయ్యితో స్వామివారికి అభిషేకం చేయాలి. రెండోది ఆవు పాలు. ఆవు పాలతో కలిపి, ఆవు నెయ్యిలో ఆవు పాలు కలిపి అభిషేకం చేయడం వల్ల, ఆవు పాలు ఆవు నెయ్యి రెండు కలిపి అభిషేకం చేయడం వల్ల మీ జీవితంలో మిమ్మల్ని వెంటాడుతున్న దురదృష్టం ఏదైతే ఉంటుందో తొలగిపోతుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే ఆవు పెరుగులో మీరు పెరుగు తీసుకోండి, దానిలో ఆవు నెయ్యి కలిపి అభిషేకం చేయండి. దానివల్ల చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు ఇలా పెరుగు తీసుకోండి, పెరుగులో ఆవు నెయ్యి కలపండి. గురువుగారు మాకు ప్రేమించామండి, పెళ్లి చేసుకుందాం అనుకున్నాము, కానీ మాకు పెద్దల వల్ల అలాగే మా మధ్యలో మనస్పర్ధలు వచ్చాయి. మాకు ఏదైనా అంటే మేము ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాము, వశీకరణ ప్రయోగాలు చేస్తున్నాము, మాకు అవడం లేదు అనుకునేవారు చక్కగా శివరాత్రి రోజున మీరు పెరుగులో ఆవు నెయ్యి కలిపి అభిషేకం చేయడం వల్ల ప్రేమకు సంబంధించిన అడ్డంకులు ఉంటే తొలగిపోయి మీరు కోరుకున్న వ్యక్తితో మీకు వివాహం జరుగుతుంది. అలాగే జాతకంలో చంద్రబలం లేకపోయినా చంద్రబలం అనేది పెరుగుతుంది. ఈ సమయాన్ని వినియోగించుకోండి. అలాగే ఇంకోటి చెప్తాను, నాలుగో పాయింట్ చెప్తాను. పంచదార. మీరు ఆవు నేతిలో పంచదార కలిపి కనుక అభిషేకం చేసినట్లయితే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. ఇది వ్యాపారం చేసేవారు చిన్న వ్యాపారమైన పెద్ద వ్యాపారమైనా ప్రయత్నం చేయండి. అలాగే ఐదో పాయింట్ చెప్తాను. ఆవు నెయ్యిలో పెరుగు కలిపి అభిషేకం చేయడం వల్ల మీకు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి గవర్నమెంట్ ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ కూడా లభిస్తుంది. కాంపిటీషన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వారికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అంటే మీరు గుర్తుంచుకోవాలి, ఆవు నేతిలో పెరుగు కలిపి చేయటం. అంతకుముందు కూడా చెప్పాను, మూడో పాయింట్లో చెప్పాను, పెరుగులో ఆవు నెయ్యి కలిపి, రెండు ఒకటే కదా అనుకోవచ్చు, రెండు ఒకటే. అంటే మీకు ప్రేమ వివాహంతో పాటు మిగతావి కూడా ఉద్యోగపరమైన విషయంలో కూడా మీకు మంచి జరుగుతుందని అర్థం. స్వామివారికి శివరాత్రి రోజున మీ ఓపికని బట్టి మీరు చేయవచ్చు. అలాగే ఆరో పాయింట్ చెప్తాను. ఆవు నెయ్యిలో మీరు కుంకుమ పువ్వు కలిపి, ఇదిగోండి కుంకుమ పువ్వు చాలా కాస్ట్లీ కదా అంటారు, ఆ ఒక్క సమయాన్ని మీరు వినియోగించుకోండి. కుంకుమ పువ్వుని ఆవు నేతిలో కలిపి అభిషేకం చేయాలి. మీరు ఇలా చేయటం వల్ల మీకు కలిగే అద్భుతమైన లాభం ఏంటంటే, ఎవరైతే వివాహం అవ్వటం లేదు, వివాహ ప్రయత్నం చేస్తున్నారు, త్వరగా వివాహం కావడం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా అవడం లేదు, ఈ శివరాత్రి రోజున ఆవు నేతిలో కుంకుమ పువ్వు కలిపి అభిషేకం చేయండి. ఖచ్చితంగా మీకు త్వరగా వివాహం అవుతుంది. వివాహం అయిన వారికి వారి జీవితంలో ఇబ్బందులు, గొడవలు భార్యాభర్తల మధ్య వస్తూ ఉన్నా అవి తగ్గి సంతోషంగా అన్యోన్యంగా ఉంటారు కుంకుమ పువ్వుతో. అలాగే కుంకుమ పువ్వుని ఆవు నెయ్యిలో కలిపి చేయడం వల్ల. అలాగే ఆవు నేతిలో తామర పూసలు, ఇదిగోండి మనకి పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. 2 పూసలు 4 పూసలు ఎన్నైనా తీసుకోండి. మీరు కలిపి అభిషేకం చేయడం వల్ల అపార ధన సంపద కలుగుతుంది. అంటే కుంకుమ మామూలుగా మనం ఇంతకుముందు కుంకుమ పువ్వు చెప్పుకున్నాం. అలాగే తామర పూసలతో స్వామివారికి ఆవు నేతిలో కలిపి అభిషేకం చేయడం వల్ల, శివాభిషేకం చేయడం వల్ల మీకు ఖచ్చితంగా అపార ధన సంపత్తి కలుగుతుంది. ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. ఎందుకంటే ఆ సమయాన్ని మనస్ఫూర్తిగా మీరు చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది వచ్చి తీరుతుంది. అలాగే ఆవు నెయ్యిలో యాలకులు మామూలుగా మనం చేస్తూ ఉంటాము. ఇవిగోండి యాలకులు ఆవు నేతిలో కలిపి మీరు యాలకులు కలిపి అభిషేకం చేయడం వల్ల ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్లోనూ మంచి ర్యాంకు రావాలి, చదువులో వెనకబడి ఉన్నామనుకునేవారు ఇలా యాలకులు కలిపి చేయడం వల్ల వారు పాస్ అవుతారు, మంచి ర్యాంకులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆవు నెయ్యిలో పసుపు ఆవాలు, పొట్టు తీసిన ఆవాలు ఉంటాయి.
ఆవు నేతిలో కలిపి మీరు అభిషేకం చేయడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు ఆవు నేతిలో పసుపు ఆవాలు కలిపి మీరు అభిషేకించండి, ఖచ్చితంగా మీకు సంతానం కలుగుతుంది. అలాగే ఆవు నెయ్యిలో పటికీ బెల్లం కలిపి, ఇదిగోండి పటికీ బెల్లం అంటే ఎలా ఉంటుంది, కలిపి మీరు అభిషేకం చేయడం వల్ల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ సమస్యల నుంచి బయటపడతారు, ఆరోగ్యం కుదుటపడుతుంది. అలాగే ఆవు నెయ్యిలో నల్ల నువ్వులు, ఇదిగోండి నల్ల నువ్వులు, ఇవి కలిపి కనుక మీరు అభిషేకం చేయడం వల్ల మీరు ఎవరైతే కోర్టు కేసులు, ఆస్తి తగాదాలు ఇలాంటి వాటితో మీ పక్కన అంటే మీరు నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మీరు కనుక ఈ ఆవు నేతిలో కనుక నల్ల నువ్వులు కలిపి చేయడం వల్ల ఆ సమస్యల నుంచి మీకు ముక్తి లభిస్తుంది, మీరు గెలవడానికి అవకాశం ఉంటుంది మీ పక్కన న్యాయం ఉన్నప్పుడు. అలాగే మీరు విడివిడిగా ఈ పదార్థాలన్నీ కలిపి చేయవచ్చు అని అడుగుతూ ఉంటారు. అలా విడివిడిగా చేయటం వల్ల ఫలితం అది అద్భుతంగా ఉంటుంది. అన్నీ కలిపి చేయడం వల్ల కిచిడిగా అయిపోతుంది. కాబట్టి మీరు ఇవన్నీ కలిపి చేయకుండా మేము ఇన్ని చేయలేమనుకునేవారు పంచామృతంతో అభిషేకం చేయవచ్చు. మాకు అభిషేకం చేయడానికి అవకాశమే లేదండి, అంటే మేము ఈ అభిషేకం చేద్దాం అనుకున్నాము కానీ మాకు అవడం లేదండి అనేవారు ఇలా కొద్దిగా నీరు తీసుకొని స్వామివారికి నీటిని సమర్పించి ఓం నమః శివాయ అనుకున్నా మీకు ఆ పుణ్యఫలం లభిస్తుంది. ఇవన్నీ ఇంకా అది కూడా చేయలేమని అనుకునేవారు ఆ రోజంతా, శివరాత్రి రోజంతా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మనసులో జపిస్తూ ఉండండి. మహాపుణ్యము, మనోవాంఛలు అన్నీ నెరవేరుతాయి. అంతకుముందు వీడియోలో కూడా ఏ పదార్థాలతో అభిషేకం చేయడం వల్ల కలిగే ఫలితాలు కలుగుతాయో చెప్పడం జరిగింది. కొంతమంది అతి తెలివి గలవారు ఏంటంటే అన్నీ కలిపి చేస్తే పని అయిపోతుంది కదా అన్న భావంతో ఉంటారు. పదార్థానికి ఒక శక్తి ఉంటుంది. మన మనసులో ఆ సంబంధిత కోరికని మనం కోరుకుని చేయడం వల్ల ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి సమయంలో మాత్రం పొరపాటున ప్రయత్నం చేయమాకండి. ఆ రోజు మద్యము, మాంసం ఇలాంటి వాటిని దూరంగా ఉండండి. చాలామంది ఏం కాదులే అనుకుంటారు. కొంతమంది రుద్రాక్ష ధారణ చేయాలనుకునేవారు ఖచ్చితంగా ఆ రోజు రుద్రాక్ష ధారణ చేయవచ్చు. మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఆ రోజు ఎంతవరకు మీరు స్వాతికంగా ఉంటారో అంత మంచిది. తక్కువ మాట్లాడండి. స్వామివారి నామాన్ని ఎక్కువగా జపించండి. మీ ఇంట్లో ఇలా శివలింగం ఉన్నప్పుడు బాణలింగం కావచ్చు, ఏదైనా సరే మీ ఇంట్లో మీరు చేసుకోవచ్చు. స్వామివారికి ఆ రోజు తెల్లటి పువ్వులని సమర్పించడానికి ప్రయత్నం చేయండి. చాలా విశేషమైన అద్భుతమైన ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కొన్ని సందర్భాల్లో కొన్ని సమయాల్లో విశేషమైన బలం ఉంటుంది. కాలం మనం ఎప్పుడైతే పరిపూర్ణంగా విశ్వసించి మనం ఫలితం గురించి ఆశించకుండా చేస్తామో వారికి కొన్ని సందర్భాల్లో స్వామివారి యొక్క కృపా కటాక్షంతో ఫలితం ఉంటుంది. కానీ ఆ పదార్థానికి సమర్పించినప్పుడు విశేషమైన గుణం ఉన్నప్పుడు ఆ పదార్థంలో ఉన్న శక్తి మనకి మన మనసులో ఉన్న కోరికల్ని నెరవేరుస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. మరి అభిషేకించాం కదా గురువు గారు, వీటిని ఏం చేయాలి? వీటిని మీరు ఏదైనా సరే చెట్టు మొదల్లో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో పోయవచ్చు, కానీ తొక్కకూడదు. అభిషేక జలాన్ని ఎప్పుడూ కూడా తొక్కే ప్రదేశంలో పోయకూడదు. అలాగే మీరు ఏదైనా చెట్టు మొదల్లో ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ జలాన్ని తీసుకువెళ్ళి ఇలా మీరు ప్లేట్ పెట్టుకుని చేసుకోవచ్చు. అలా కాకుండా మాకు దేవాలయంలో చేసుకుంటామంటే దేవాలయంలో ఈ పదార్థాలు తీసుకువెళ్ళి దేవాలయంలో అర్చక స్వామితో చేయించుకోండి. ఖచ్చితంగా విశేషమైన ఫలితాన్ని పొందుతారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు బిల్వపత్రాలతో కూడా చేయవచ్చు, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. కానీ విశేషమైన ఫలితం కోసం ఈ ఉపాయం అది గుర్తుంచుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.